ఇప్పుడు ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వము మనకి పంతొమ్మిది వందల యాభై ఆరులోనే మనకి మదాసి కురువ మదారి కురువ అని ఎస్సీ లిస్టులో చేర్చి పెట్టింది. ఈరోజు కొత్తగా వచ్చినది కాదు. కొందరు తెలియని వాళ్ళు ఏమంటారంటే మీరు కేంద్రం నుంచి రావాలా, ఢిల్లీ నుంచి రావాలా, మీరు ఊర్లో కొట్లాడితే అయిపోతుందా, మండలంలో కొట్లాడితే అయిపోతుందా, మీరు ఢిల్లీ పోండి అంటారు. అంటే ఢిల్లీలో సమస్య లేదు మనది, మనది ఢిల్లీలో పెండింగ్ లేదు. ఢిల్లీలో గజెట్లో వచ్చింది. ఈ గజెట్ మీ మండలంలో మీ వాళ్ళ దగ్గరనే పెట్టిపోతాను నేను. ఈ రిపోర్ట్లన్నీ మీ మండలంలోనే ఉంటాయి, మన నాయకుల దగ్గరనే పెట్టిపోతాను. మీ దగ్గర ఎవరు కావాలంటే అప్పుడు ఎంఆర్ఓ ఎవరైనా గజెట్లో లేదంటే గజెట్ తీసుకొని చూపెట్టవచ్చు. తర్వాత మనకు వచ్చేసి ఇది రాష్ట్రంలో ఇప్పుడు కేంద్రంలో లేదు అని చెప్పిన, కేంద్రంలో పెండింగ్ లేదు. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా పెండింగ్లో లేదు. ఎందుకు అంటే జీవో నెంబర్ యాభై ఎనిమిది అని చెప్పేసి కుల కుల పత్రాలు ఒక మదాసి కురువ మాదారి కురువ సర్టిఫికెట్లే కాకుండా ఎస్సీ కుల జాబితాలో ఉన్నటువంటి కులాలన్నింటినీ కూడా ఏ విధంగా ఎంక్వైరీ చేసి క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి జీవో నెంబర్ యాభై ఎనిమిది అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి గజెట్ ఇది. అంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ఒక జీవో నెంబర్ యాభై ఎనిమిది అని ఇచ్చేసింది. ఆ జీవో నెంబర్ యాభై ఎనిమిదిలో మనం క్యాస్ట్ సర్టిఫికెట్కి ఎట్లా అప్లై చేసుకోవాలో, వాళ్ళు ఎట్లా ఎంక్వైరీ చేయాలో, ఊర్లో మనం క్యాస్ట్ సర్టిఫికెట్కి అప్లై చేస్తే ఊర్లో తప్పుడు కొట్టి పలానా పర్సన్ క్యాస్ట్ సర్టిఫికెట్కి అప్లై చేసుకున్నాడు, ఇతను ఆ కులానికి సంబంధించిన వాడా కాదా, కాదన్నట్టు ఏమైనా ఎవిడెన్స్ ఉంటే ఎవిడెన్స్తో కంప్లైంట్ చేయండి, లేదంటే మేము క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తున్నాము అని చెప్పేసి గవర్నమెంట్ ఎంక్వైరీ చేయాలి. అట్లా ఎంక్వైరీ ఎవరు చేయడం లేదు. తర్వాత జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మనకి ఒక జీవో ఇచ్చింది. ఇది రెండు వేల పదహైదులో ఇచ్చింది. ఈ జీవో ఉద్దేశం ఏమంటే మదాసి కురువ మదారి కురువ కులానికి చెందిన వాళ్ళు ప్రతి జిల్లాలో ఉన్నారు. ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు అయింది, పదమూడు జిల్లాలో ఉన్నారని చెప్పేసి ప్రతి జిల్లాలో ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నారు, విశాఖపట్నంలో ఎంతమంది ఉన్నారు, తర్వాత ఈస్ట్ గోదావరిలో ఎంతమంది ఉన్నారు, వెస్ట్ గోదావరిలో ఎంతమంది ఉన్నారు, తర్వాత కృష్ణా డిస్టిక్లో ఎంతమంది ఉన్నారు అని ప్రతి జిల్లాది కూడా, గుంటూరులో ఎంతమంది ఉన్నారు, ప్రకాశంలో ఎంతమంది ఉన్నారు. ఇక్కడ నేను టిక్కు కొట్టినది మదాసి కురువ అని టిక్కు కొట్టినది ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి ఇట్లా ప్రతి జిల్లాలో మదాసి కురువలు ఉన్నారని గవర్నమెంటే చెప్తుంది. పదమూడు జిల్లాలలో మదాసి కురువలు ఉన్నారని గవర్నమెంటే జీవో ఇచ్చింది. మనం ఎంఆర్ఓ దగ్గరకు పోయి క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం అడిగితే ఏదో తెలివైనోడు తెలుసుకుని వచ్చినట్టు ఉన్నాడు అని చెప్పేసి మహేష్ అన్న లాంటి వాడు ఎవరన్నా పోతే ఈ కులం అయితే ఉందాపా, నీకేమి అబద్ధం చెప్పేది ఏముంది, కానీ ఈ కులస్తులు ఈ జిల్లాలో లేరు, వీళ్ళు శ్రీకాకుళంలో ఉన్నారు, వీళ్ళు గుంటూరులో ఉన్నారు అంటారు. గుంటూరులో ఉన్న వాళ్ళు అడిగితే వాళ్ళు ఏది రాయలసీమ ప్రాంతంలో ఉన్నారప్ప ఇక్కడ లేరు అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. వాళ్ళు అడిగితే ఈడ చెప్తారు, ఈడ అడిగితే ఆడ చెప్తారు. కానీ పదమూడు జిల్లాలలో ఉన్నారని అని చెప్పేసి గవర్నమెంటే జీవో ఇచ్చింది. ఇటైతే కాదని చెప్పేసి మన కుల పెద్దలు రంగన్న అని చెప్పేసి ఆయన కోర్టు పోయినాడు. కోర్టు పోతే గవర్నమెంట్ ఆయనకి జీవో నెంబర్ యా నూట యాభై అని చెప్పేసి గవర్నమెంటే ఒక జీవో ఇచ్చింది. ఆయన లాగానే ఇంకొకరు కూడా భార్గవ రాముడు అని చెప్పేసి ఆయన కూడా కోర్టు ఆయన కూడా కోర్టు పోయినాడు. ఆయనకి జీవో నెంబర్ ఇరవై మూడు అని ఇచ్చింది. ఆయన లాగానే ఇంకో మంచి కూడా ఈయన వచ్చేసి జగదీష్ కరుణ అని చెప్పేసి ఆయన కోర్టు పోయినాడు. ఆయనకి జీవో నెంబర్ ఎనభై నాలుగు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే ఇచ్చింది. వాళ్ళ పిల్లలు ఈ రోజు కూడా మదాసి కురువ సర్టిఫికెట్లు తీసుకుని వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళ పిల్లలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. మనము ఇంకా అప్లై కూడా చేసుకోలే. ఇట్లా ఆయనతో పాటు నంద్యాలలో ఎన్ వెంకటేశ్వర్లు అని చెప్పేసి ఆయన అప్లై చేసుకున్నాడు. ఆయనకి వచ్చింది, ఆయన పిల్లలు కూడా ఈ రోజు క్యాస్ట్ సర్టిఫికెట్లు వచ్చినాయి. ఆయనకి నంద్యాలలో వచ్చిన ఆయనకి G O number three government of Andhra Pradesh ఇచ్చింది. ఇప్పుడు కర్నూలులో ఉన్నటువంటి ఈ మదాసి కురువ మదారి కురువలు ఎవరు, వాళ్ళ వృత్తి ఏమి అంటే గవర్నమెంట్ ఏం చెప్తుందంటే మదాసి కురువ మదారి కురువ అంటే వాళ్ళు వచ్చేసి గొర్రెల మేకల కాపర్లు, సంచార జీవనం చేస్తారని చెప్పేసి ఉంది. దీనికి వీళ్ళ వృత్తి ఏమి అంటే కురువళ్ళు వేరు మదాసి కురువలు వేరేమనే డౌట్ రావచ్చేమో. కానీ మదాసి కురువ మదారి కురువల వృత్తి ఏమి అంటే గొర్రెల మేకల కాపరులు. తర్వాత వాళ్ళు ఒక ఊరు నుంచి ఒక ఊరికి సంచారం పోతుంటారు. నీళ్ళున్న ప్రాంతానికి ఒక మూడు నెలలు పోతారు, మళ్ళా అక్కడ అయిపోతే మళ్ళీ ఇక్కడ మేతలు వచ్చినాయంటే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు. వీళ్ళ దాంట్లో బెగ్గింగ్ అంటే భిక్షాటన కూడా ఉంది. గురవేలు అని చెప్పేసి వాళ్ళు ఆదోని, ఆ పత్తికొండ, ఆలూరు ఆ ప్రాంతాలలో భిక్షాటన కూడా చేస్తారు. ఈరోజు అందరు భిక్షాటన చేయాలని లేదు. ఊర్లో ఇప్పుడు చెప్పులు కుట్టేటోళ్ళు మన ఊర్లో ఎంతమంది ఉన్నారు? వాళ్ళకి రిజర్వేషన్ ఉంది. చెప్పులు కుట్టేటోళ్ళు ఎంతమంది ఉన్నారు? ఊరికి ఒకరో ఇద్దరు ఉంటే కూడా ఎక్కువ.
ఒక్కరే.
ఏమన్నంటే మా పెద్దలకు ఉంది కాబట్టి మాకు ఉందని వాళ్ళు తీసుకుంటున్నారు. అట్లనే మనకు కూడా ఇది మన పెద్దల నుంచి వచ్చినటువంటి వారసత్వ సంపద ఇది. తర్వాత కర్నూలు జిల్లా కలెక్టర్ కూడా అప్లై చేసుకున్న వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేయండి అని చెప్పేసి ఇచ్చినటువంటి సర్క్యులర్ ఇది. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా memo number eight five seven eight double four అని చెప్పేసి eight five seven eight double four ఏమని చెప్పిందంటే the district collector to issue Madasi Kuruva Madari Kuruva caste certificates their members of A P. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ కులస్తులకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేయండి అని చెప్పేసి నీట్గా సర్క్యులర్ ఇచ్చింది. ఢిల్లీలో పెండింగ్ లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర పెండింగ్ లేదు. కర్నూలు జిల్లా కలెక్టర్ కూడా అందరు ఎంఆర్ఓలకి క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వండి అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చేసినాడు. కలెక్టర్ సత్యనారాయణ గారు ముగ్గురు ఆర్డీఓలకు ఇచ్చినాడు. ఆర్డీఓలు కూడా ఆ తహసీల్దార్ డివిజన్ అని చెప్పేసి ఆర్డీఓ కూడా ఎంఆర్ఓలకు ఇచ్చినాడు. ఎంఆర్ఓలు ఇప్పుడు ఎవరికి ఇవ్వాలా? ఎంఆర్ఓలు ఎవరికి ఇవ్వాలా? విఆర్ఓలకి ఎంఆర్ఓ కింద ఉన్నటువంటి విఆర్ఓలకి చెప్పినారు. మనం అప్లై చేసుకుంటే విఆర్ఓకి పని పడుతుంది. మనం అప్లై చేసుకుంటే విఆర్ఓకి పని పడుతుంది. మనం అప్లై చేయకుండా మన ఇంట్లో మనము మన పొలంలో మనం ఉంటే విఆర్ఓకి ఏం పట్టింది, తలారికి ఏం పట్టింది, ఆర్ఐకి ఏం పట్టింది, ఎంఆర్ఓకి ఏం పట్టింది?
వాళ్ళ పని వాళ్ళదే, మన పని మనదే.
వాళ్ళ పని వాళ్ళదే, మన పని మనదే అన్నట్టు ఉంటుంది. కాబట్టి మనకి మన పెద్ద ఆయన ఇందాక చెప్పినట్ట మేము అప్పట్లో కష్టపడినామని చెప్పినాడు కదా, అప్పట్లో వేసినటువంటి విత్తనాలే ఇప్పుడు పండ్లు కాస్తున్నాయి. ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా క్లియర్గా చెప్పింది, ఇది ఇచ్చినటువంటి విత్తనాలే ఇప్పుడు పండ్లు కాస్తున్నాయి. ఢిల్లీలో.
ఉన్నటువంటి ప్రభుత్వం కూడా క్లియర్గా చెప్పింది, ఇది లిస్ట్లో చేర్చి పెట్టింది. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా క్లియర్గా ఇచ్చేసింది, కర్నూలు కలెక్టర్ కూడా ఇచ్చేసినాడు, ఆర్డీఓలు కూడా చెప్పేసినారు, ఎంఆర్ఓలు రెడీగా ఉన్నారు ఇవ్వాలని చెప్పేసి. ఎంఆర్ఓలు ఇవ్వాలంటే వాళ్ళకి ఒక్కరు పోతే మీ మండలంలో ఒక్కరిని అటు నుంచి పుట్టుకొచ్చినావు అంటారు, ఇంతమంది మీ ఊర్లో వచ్చేసి ఇంతమంది ఉన్నారు కదా, నువ్వు ఒక్కరిని అటు నుంచి వచ్చినావు. దానికి మనమందరము చైతన్యమయ్యి యూనిట్గా అయ్యి ఒక కట్ట ఈడిస్తే ఎవరైనా చించుకొని చింపేస్తారు. ఒక కట్ట అంటే ఎవరైనా ఇచ్చేస్తారు, రెండు కట్టలు ఇచ్చినా చించేస్తారు. ఒకవేళ ఓ మోపు ఇచ్చినామనుకో, నాలుగైదు కట్టలు ఇచ్చేస్తే దాన్ని ఇరగొట్టడానికే చేత కాదు. అట్లా మనం ఒక్కొక్కరం కాకుండా మనం అందరం ఐక్యంగా ఉండి మనం ఏదైనా కానీ ముందుకు పోవచ్చు. మనం అందరము ఐక్యంగా సంఘంగా ఏర్పడి యూనిట్గా ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి ఈరోజు మనం మన కృష్ణగిరి మండలం సంఘాల గ్రామంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. ఈరోజు దీనికి మనకి ఏదైనా జరిగిందంటే మనం అందరం పోలేము కాబట్టి మనకి మండల కమిటీకి ఒక అధ్యక్షుడిని, ఒక ప్రధాన కార్యదర్శిని, ఒక ట్రెజర్ని, అట్లా ఒక కమిటీని ఒక పదకొండు మందితో మనం ఏర్పాటు చేసుకుంటే రేపు పొద్దున్న మన తరపున ఆడ మాట్లాడడానికి, ఎంఆర్ ఆఫీస్లో మాట్లాడడానికి కావచ్చు, కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడడానికి కావచ్చు, మన తరపున ఎక్కడైనా రావడానికి కావచ్చు, ఒక కమిటీ ఉంటుంది, మండల కమిటీ. ఈరోజు కృష్ణగిరి మండలంలో మనకి మండల కమిటీ లేదు ఇంతవరకే అంటే అది ఎవరు ఇంతవరకు ముందు, ఇందాక పెద్దయినా చెప్పినట్టు ఎవరు ముందుకు రాలేదైనా అందుకనే కాలేదు అన్నాడు. ఎన్ని రోజులు అని చెప్పేసి ఇట్లే ఉండాలా? ఇప్పటికైనా ముందుకు వద్దాం. మీరందరూ సహకరిస్తే మనం ఒక కమిటీని ఏర్పాటు చేసుకుందాం. ఆ కమిటీని ఏర్పాటు చేసుకుంటే అది ఎవరి కోసము? కర్నూలులో ఉన్నటువంటి మాకి రక్షణ కాదు, అది
మాకే రక్షణ, మనకి మన పిల్లలు మాకే రక్షణ, మనకి మన పిల్లలకు.
మీకే రక్షణ. మీకు ఏదన్నా కానీ చెప్పాలంటే కూడా మాకు ఒక కమిటీ ఉందబ్బా, కమిటీ చెప్తే కూడా ఇప్పుడు ఏదన్నా ఉంటూ ఒక సంఘటన జరిగింది. ఈ గోనెగండ్ల మండలము హెచ్చు కైరవాడిలో కొరకొత్త కోసుకుంటే ఆయన డీలర్ సుంకన్న, ఆయన కొరకొత్త కోసుకుంటే అంటే మూత ముట్టుకొని చనిపోయినాడు. ఆయన చనిపోతే వాళ్ళది పేద కుటుంబమే. సడన్ గా శనికడ చనిపోయినాడు, సాయంత్రం ఇంటికి వేసుకొచ్చినారు. పొద్దునకి మట్టి పెట్టాలా, ఇంట్లో డబ్బులు లేవు. అది చాలా మందికి ఎవరు ఓపెన్ చెప్పలేకపోయినా కానీ ఏదైనా శుభకార్యం జరిగిందా జరుగుతుంది అంటే మనం ముందు నుంచే డబ్బులు రెడీ చేసుకుంటాం. కానీ యాక్సిడెంట్ జరిగిందంటే, ఆపదకర జరిగిందంటే మాత్రమే మనం రెడీ కూడా లేకుంటాం, డబ్బులు లేవు, పొద్దున మట్టికి పోవాల.
లేకుంటాం లేకుంటాయి కూడా.
ఊర్లో ఉన్నటువంటి వేమారెడ్డి నేను ఐదు వేలు ఇస్తారా పోయి మీరు పోయి మన్ను చేసుకొచ్చుకోపోండి అని చెప్పినాడు. ఆడ కమిటీ ఉంది మనది, మా గ్రామ కమిటీ కూడా ఉంది మనకి, మండల కమిటీ ఉంది, గ్రామ కమిటీ ఉంది. వాళ్ళు నాకు ఫోన్ చేసింది, మనకి కైరవాలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని ఇండ్లు ఉన్నాయి మన కుటుంబంలో అంటే నాలుగు వందల ఇండ్లు ఉన్నాయి. నాలుగు వందల ఇండ్లు పెట్టుకొని ఆయన అక్కడ ఐదు వేలు తీసుకుని మనం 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 పోయి మట్టి చేసుకుంటే మనకి ఏమన్నా విలువ ఉంటుందా? మన గ్రామ కమిటీ ఉంది కదా, ఒక్కొక్కరం ఐదు వందలు వేసుకుందాం, పది మంది ఉన్నాము, ఐదు వేలు అవుతాయి. ఆయన కాడ పోయి ఎందుకు చెప్పేసి చెప్తి. నేను పోయే లోపలనే ఆ గ్రామంలో ఇంకా మన కురువులతో పాటు ఆయనకి కొంచెం స్నేహితంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇచ్చినారు. అందరూ ఒకరు ఐదు వందలు, ఒకరు వెయ్యి, ఒకరు వంద, ఒకరు రెండు వందలు, అందరు కలిపి ఇరవై ఐదు వేలు తీసిన గంట లోపల. నేను కర్నూలు నుంచి ఖైరవాడ.
పోయే లోపల ఇరవై ఐదు వేలు డబ్బులు రెడీ చేసినారు. సరే నువ్వేమి వద్దులే కానీ నీ చేతుల మీదుగా ఆ అమ్మకి డబ్బులు ఒకటి ఈసారి అని చెప్పేసి నేను పోయి అందరం కలిసి ఆమెకి ఇచ్చేస్తుంది. ఇరవై ఐదు వేలు ఇస్తుంది. మేము ఇచ్చిపోయిన తర్వాత మాజీ ఎమ్మెల్యే జయనాథ్ రెడ్డి వచ్చి అసలు ఐదు వేలు ఇచ్చిపోయినాడు. వాడ ఉన్నటువంటి కట్టల కాడ కూర్చున్న వాళ్ళు, మంగళ షాపుల కాడ కూర్చున్న వాళ్ళు, ఇట్లా కట్ట మీద కూర్చున్న వాళ్ళు, ఏం లేదు మీరు ఎమ్మెల్యే కన్నా పెద్దోళ్ళు అయిపోయారు అని ఒకరు. ఇంకా పెద్ద ఇట్లా పెద్ద మంచి ఏమైంది అమ్మ ఎవరు నన్ను గుంత లేకుండా మా సంఘం వాళ్ళు వచ్చి వేసిపోతారు పో, ఎవరు పెట్టకుండా కానీ మా సంఘం వాళ్ళు గుంతలు వేసిపో అంటే అంత నమ్మకం కలిగింది. మనమే అందరినీ వేయము కానీ సంఘం ఉండడం వల్ల అంత నమ్మకం ఓ టైం వస్తుంది
ఒకట ఒకటైనా వస్తుంది. నూటి తొమ్మిది నూటికి ఒకటి.
నోటికోటి. అట్లా మనము ఏ అందరు ఒకటి ఎలా ఉంటారని చెప్పేసి మనం అనుకునే రాదు. కాబట్టి సంఘం అనేది ఉందంటే ఎట్టటోళ్ళన్నా కానీ తల్లి లాంటిది సంఘం అంటే అందరినీ అక్కడ చేర్చుకుంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా సంఘంలో బా మీరు కూడా భాగస్తులై ఇది నాది అనుకున్నా, ఎందుకంటే ఇది ఆయనకు ఉపయోగపడుతుందో ఆయనకు ఉపయోగపడుతుందో కాదు, ఓ సమయానికి వచ్చినప్పుడు పెద్ద అన్నట్లు అందరికీ ఉపయోగపడుతుంది. ఏదైనా కానీ నా హక్కుగా మీరు కూడా దీంట్లో ఒక వందనో రెండు వందలో మూడు వందలో మీరు మీరు అందరూ అనుకొని మీరు ఒక గ్రామ కమిటీ పెట్టుకుంటే మన మండలానికి మనం పోవచ్చు, మన గ్రామాన్ని నుంచి మన మండలానికి పోవచ్చు. ఏ నువ్వు పోయిరాపరా మీ చేను పోయే సంఘాన్ని చేసి ఎవరన్నా తిరుగులాడుతోళ్ళకి మనము చెప్పొచ్చు. కాబట్టి మీరు అందరూ కూడా యూనిట్గా ఉండండి అనేది ఫస్ట్, మీరందరూ సంఘంగా ఉండండి అనేది రెండు. అట్లా మనం అందరం ఐకమత్యంతో ఉండడం వల్ల ఈరోజు ఆ ఊర్లో ఏమంటారు, మీరు ఎమ్మెల్యే కన్నా ఎమ్మెల్యే ఐదు వేలు ఇచ్చిపోతే మీరు సంఘం వాళ్ళు ఇరవై ఐదు వేలు ఇచ్చారు అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతున్నారు. మనం ఏమి ఇచ్చింది లేదు, చైతన్యం చేసినాం వాళ్ళని. ఎందుకంటే నాలుగు వందల కుటుంబాలు మనం ఉన్నాయి అని చెప్పేసి చైతన్యం చేసినాం. లేదంటే నేను పోతే నా నిద్ర పడుతుందేమో, నేను పోతే నా నిద్ర పడుతుందేమో తప్పించుకోవాల్సింది వస్తుంది. కాబట్టి ఈ విధంగా కాకుండా అందరం యూనిట్గా ఉండడం వల్ల మన హక్కులను మనం సాధించుకోవచ్చు. కాబట్టి మీరు అందరూ చైతన్యం కావాలని చేసి ప్రతి ఒక్కరు కొడుతున్నారు. అన్న ముందరకు రా అన్న, నువ్వు రా బయట రాపా, రా ఇట్రా, అందరూ అటు వెనక్కి పోతే ఎట్లా? ఈ విధంగా మనం అందరం కూడా చైతన్యమయ్యి ముందరగుంటే ఏదైనా సాధించుకోవచ్చు అని చెప్పేసి నేను ఈ సమావేశం ఉద్దేశించి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీలోనే ఏమైనా అనుమానాలు ఉంటే కూడా కూడా మీరు కూడా చెప్పండి, మేము కూడా స్వీకరిస్తాము.
ఇంకోటి నా డౌట్ ఒకటి ఇప్పుడు.